హైబ్రిడ్లు అంటే రెండు భిన్నమైన లక్షణాలు ఉన్న మొక్కల్ని కలిపి తయారు చేసింది. రెండు భిన్నమైన మొక్కలు కలిపి తయారు చేయడం వల్ల తరువాతి తరంలో కలిసి ఉండవు, విడిపోతాయి, లక్షణాలు విడిపోతాయి. ఎందుకు ఎలా విడిపోతాయి చూద్దాం ఒకసారి. అండ్ విడిపోతాయి, దానివల్ల మీరు విత్తనాలు వాడుకోలేరు. ఇది తప్ప మిగతావన్నీ రెండింటికి సమానమే. దిగుబడి కావచ్చు, నాణ్యత కావచ్చు, డ్యూరేషన్ కావచ్చు, మనం ఎలాంటివి ఎంచుకుంటామన్న దాన్ని బట్టే ఉంటుంది. అంటే సూటి రకాల్లో కూడా తక్కువ వ్యవధి ఉండేవి ఉన్నాయి, వాటిలో కూడా సైజ్ పెద్దగా వచ్చేవి ఉన్నాయి, వాటిలో కూడా దిగుబడి ఎక్కువ వచ్చేవి ఉన్నాయి, దిగుబడి తక్కువ వచ్చేవి ఉన్నాయి. ఇవన్నీ మన ఎంపికను బట్టే ఉంటుంది. ఒక్క లక్షణమే మారేది ఏంటంటే, ఎప్పుడైతే హైబ్రిడ్ అవుతుందో రెండు భిన్నమైన పేరెంట్స్ నుంచి వచ్చిన విత్తనాలు కాబట్టి వాటి ద్వారా వచ్చే విత్తనాలకి వాటి తల్లిదండ్రులు లాంటి లక్షణాలు ఉండవు. అదొక్కటే తేడా. జెనెటిక్గా డిఫరెంట్గా ఉంటాయి, ఇది ఒకటే తేడా. మిగతావన్నీ సమానమే. ఎందుకు అన్నది చూద్దాం. అట్లాగే విత్తనాల ద్వారా ఎప్పుడైతే మనము విత్తనాలు వాడతామో, విత్తనాలు అనేది ఏంటంటే రెండు ఆడ మగ పూల నుంచి కలిసి వస్తాయి కాబట్టి రెండు లక్షణాలు కలుస్తాయి. రెండు లక్షణాలు కలిసినప్పుడు వచ్చే వాటి లక్షణాలు అలాగే ఉండవు. అలా కాకుండా ఎప్పుడైతే కొమ్మల నుంచి కానీ, ఆకుల నుంచి కానీ, వేర్ల నుంచి కానీ ఎప్పుడైతే మనం ఉత్పత్తి చేస్తామో వాటి అవే లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు మ్యాంగో కొమ్మ తీసి మనం నాటు పెట్టామనుకోండి, మొక్క ఎట్లుందో అట్లనే వస్తుంది కదా. అలాగే దుంపలు ఉన్నాయనుకోండి, ఏ దుంప నుంచి తీసి నాటుతామో అదే దుంప లక్షణం వస్తుంది. విత్తనాల విషయానికి వచ్చేసరికి ఈ వ్యత్యాసం వచ్చేది. ఆ వ్యత్యాసాలు ఎలా అర్థం చేసుకుంటాము అన్న దాన్ని బట్టి మనము ప్లాన్ చేసుకోవడం.